అనవసర విషయాలు గుర్తుకు వస్తే ఇతర విషయాలపై మనసు లగ్నం చేయాలి. ఇది మానసిక పరిష్కారం. మనం వేరే వాటిపై బిజీ అయితే అనవసర విషయాల గురించి ఆలోచించడానికి సమయం ఉండదు. ఓటీలో అత్యవసర శస్త్రచికిత్స చేసే వైద్యుడికి ఇంటికి వస్తువులు వచ్చాయా, ఇంట్లో ఏం చేస్తున్నారు, ఇంట్లో కుక్క ఏం చేస్తుందో ఇలాంటివేమీ వాళ్ళ మెదడులో ఉండవు. వాళ్ళ మెదడు మొత్తం రోగిని కాపాడే ప్రయత్నంలో ఉంటుంది. ఎన్ని గంటలు చికిత్స చేశామో, విసుగ్గా ఉందనో ఏ ఆలోచన ఉండదు. టీవీ చూస్తే విసుగొస్తుంది. శస్త్రచికిత్స చేసేటప్పుడు విసుగొచ్చిందని తీసేసి బయటకు వస్తే శస్త్రచికిత్స పోతుంది, లోపల దేహంలో ప్రాణం కూడా పోతుంది. వీటిని అధిగమించడానికి పరిష్కారం నిరంతర ధ్యానం, జపం. ఎందుకంటే
మనత్రాయతే ఇతి మంత్రః
అని శాస్త్రాలు చెబుతున్నాయి. మంత్రపఠనంతో మన శుద్ధి అవుతుంది. త్రాయతే అంటే మనసు ఉచ్చస్థితికి వెళుతుంది. ఇది మంత్రాలకున్న శక్తి. అదేవిధంగా ప్రార్థనలు. నిస్సహాయక స్థితిలో దేవుడి దగ్గర జ్ఞానులైన గురువుల పూజ చేయడం వల్ల మన మనోబలాన్ని పెంచుతారు. హనుమాన్ చాలీసా చదవడం వల్ల త్వరగా సిద్ధిస్తుంది. అతడు మనసుకు చెందిన దేవుడు. అతడి శ్లోకాలు అలాంటివి.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత.
బుద్ధికి బలమిచ్చేవాడు, మనసులో ధైర్యం నింపేవాడు, నిర్భయత్వం భయాన్ని పారద్రోలేవాడు, అరోగత ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, రోగముక్తులను చేసేవాడు. అటువంటి హనుమంతుడిని స్మరణ చేస్తున్నాము. మీరు గమనించండి, జై శ్రీరామ్ అనడం కంటే జై హనుమాన్ అంటే కొంచెం ధైర్యం ఎక్కువ వస్తుంది. రామనామం పఠిస్తే శాంతి కలుగుతుంది. హనుమంతుడి పేరు పఠిస్తే ఉత్సాహం, ధైర్యం వస్తాయి. ఇది నేను అనుభవంతో చెబుతున్నా. జై మారుతి అన్న హనుమంతుడి విగ్రహం చూసిన వెంటనే మనుషులకు ఏదో ఒక బలం వస్తుంది. అది హనుమంతుడి శక్తి. అందుకే అతడు బలానికి చెందిన దేవుడు. ఇవి చేస్తే పరిష్కారం లభిస్తుంది.